నమస్తే, Jaanam T Vకి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట పట్టణంలో సోమవారం వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో ముమ్మరంగా ఎన్నికల ప్రచారం జరిగింది. మండు టెండను సైతం లెక్క చేయక పట్టణంలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ యువ నాయకులు ఆకేపాటి భరత్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలెం రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ, దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని అన్నారు. మహాకూటమి అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు తీసేస్తారని, అది ప్రజలు గమనించాలని అన్నారు. రాముడు వెలసిన ఇంటి రిపీట్ రాముడు వెలసిన ఒంటిమిట్టలో రామరాజ్యం రావాలంటే ప్రతి ఒక్కరూ ఆలోచించి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి స్థానిక నాయకుడైన రాజంపేట వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. పాలెం రఘునాథ్ రెడ్డి వ్యాపారస్తులు, కార్మికులు, ప్రజలతో మమేకమై సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఎవరికి ఓటు వేస్తారు అని ప్రజల నాడి తెలుసుకోగా అత్యధిక శాతం మళ్లీ వైఎస్ జగన్ ముఖ్యమంత్రి కావాలని కోరినట్లు తెలిపారు. వారి ప్రచారానికి ప్రజల నుండి అనూహ్య స్పందన లభించింది. పై ఎన్నికల ప్రచారంలో వైసీపీ నాయకులు కిషోర్ రెడ్డి, రామిరెడ్డి, సుబ్బారెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, మస్తాన్, వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంవత్సరం ఒకసారి వచ్చే డబ్బులు కానీ నెల నెల వచ్చేటి ఏమన్నా వస్తున్నాయా?
వస్తాను.
ఏమొస్తున్నది?
అమ్మఒడి వస్తుంది.
అమ్మఒడి వస్తుంది,
తర్వాత నలభై ఐదు ఏళ్ళది.
నలభై ఐదేళ్ల పెన్షన్ వస్తుంది. మీ ఇంట్లో ముసలోళ్ళు ఉన్నారా? లేరు నీకు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఐదేళ్లకు ముందు మీకేమన్నా వచ్చేదే డబ్బులు?
ఏం రాలే.
ఏం రాలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అన్ని వస్తున్నాయి. మరి చంద్రబాబు నాయుడు వస్తే మళ్ళీ ఏం చెప్తున్నాడు? నేను అమ్మఒడి ఒకరికి కాకుండా ఇప్పుడు ఇద్దరికి ముగ్గురికి ఉన్న ఇస్తాను, ఇంకా పెన్షన్ నాలుగు వేలు ఉన్నా కానీ మూడు వేల బదులు నాలుగు వేలు ఇస్తాను, ఇవన్నీ చెప్తున్నారు. మీరు దీని మీద చంద్రబాబు నాయుడు నమ్ముతున్నారా?
ఇంతకు ముందు వచ్చినాడు కదా, ఏం చేసినాడు?
ఏం చేయలే.
ఏం చేయలేదు.
కాబట్టి ఇప్పుడు ఊరికి అన్ని అబద్ధాలు చెప్తున్నాడు తప్ప నమ్మకం లేదు.
ఇప్పుడు జగన్ చేస్తున్నాడు, మొత్తం అన్ని చేస్తున్నాడు. ఇప్పుడు అతను వచ్చిన తర్వాత ఇంకా చేసేది ఏముంది?
ఇంకేముండదు లేదు.
ఏం లేదు.
ఇంకా ఎక్కువ ఇస్తానంటున్నారు, దాన్ని నమ్ముతున్నారా?
ఏం ఏమి ఇచ్చినా తక్కువే అవుతుంది. ఇంతకు ముందు చేసింది నీకు లేదు కదా, ఇప్పుడు ఎవరు నమ్ముతారు?
అంతేకాని చేసి చూపించాలి కానీ ఊరికి నమ్మ మాటలు చెప్తే ఎవరు నమ్మరంటారు. అంతేనా? అంతే.
మాట్లాడండి.
రిటైర్డ్ ఎంప్లాయీనా?
కెమెరా పెట్టేదా?
మరి మీకు మీకు మామూలుగా పెన్షన్ వస్తా ఉంటుంది, మీ పెన్షన్ మీకు గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది. ఇప్పుడు మరి ఇప్పుడు బీద వాళ్ళకు అందరికీ పెన్షన్లు ఇస్తున్నారు కదా, మీకేమో పెన్షన్లు పెంచలేదు.
దట్టించుగా.
కాబట్టి మీరు ఏమన్నా బాధపడుతున్నారా?
జీవితంలో
ఆ? ఆ.
No suffering anything. ఇప్పుడు మొత్తం మీద మరి జగన్ పరిపాలన బాగుంది అనుకుంటున్నారా, చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది?
సబ్జెక్ట్ బాగుంది.
అందరూ సంతోషం.
ఎంప్లాయీస్ సఫర్ అయినా కానీ, రిటైర్డ్ అయిన సఫర్ అయినా కానీ మాకేం ఇబ్బంది లేదు. వచ్చేదేమో వస్తాయి, వెళ్తాయి రాసిన.
మీ వరుసన ఒకటే మాట ఏంటంటే, కడుపు నాకు ఒక్కరికి నిండితే లాభం లేదు, అందరికీ నిండాలనుకుంటున్నాం అంతే కదా. అందరికి నిండితేనే, అందరికి బాగుంటేనే బాగుంటుంది సుభిక్షంగా. మరి కొంతమంది ఏమంటున్నారంటే, చాలా మంది అందరికి పెన్షన్లు అన్ని పంచిపెట్టి అందరినీ సోమరిపోతులుగా తయారు చేస్తున్నారు, మన ఇంటి చుట్టూ తిరగడం లేదని బాధపడుతున్నారు.
అవన్నీ బేకారు మనం
మీరేమంటే అనుకోవడం లేదా?
ఇంటికాడ ఎవరున్నారు చెప్పమా? వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు.
మనకు ఒకరికి పెన్షన్ వచ్చే లాభం లేదు, అందరికి వచ్చేనే బాగా సంతోషంగా ఉంటేనే బాగుంటుంది అనుకుంటున్నారు అంతే కదా.
నా చెప్పులు వేసుకున్నా.
మీలాంటి పెద్ద మనుషులు ఉండే వాళ్ళే ఉండాలి.
నేను don't like any party,
అంతే.
మన రైట్ మన కడప.
సరే, ఓకే. నాగరాజు, నీకు పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? మూడు వేలు వస్తుంది. ఇప్పుడు నీకు చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు పెన్షన్ ఎంత వస్తుంది? అసలు లేదా? మరి ఇంత ఘోరమా? ఏందయ్యా నీకు రెండు కాళ్ళు లేవు సరిగా, అయినా కానీ లేదా? అసలు లేదా? సరే పోనీ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మళ్ళీ వస్తే ఈసారి నీకు నాలుగు వేలు ఇస్తాను, ఐదు వేలు ఇస్తానని చెప్తున్నారు. నీకు నమ్మకం ఉందా? లేదు, నమ్మకం లేదు. ఊరికి చెప్తాడు చెప్తాడు కానీ చెప్తాడు కానీ ఇవ్వడు అంతేనా? నమ్మకం లేదు అసలు. చెప్పాలంటే నమ్మకం లేదు అంతేనా? ఒంటిమిట్ట గ్రామమేనా? ఇప్పుడు నీకేమైనా పెన్షన్లు వస్తుందా? ఈ సంవత్సరం పెన్షన్ కానీ లేకపోతే నెల నెల వచ్చే పెన్షన్ ఏమైనా వస్తున్నాయా?
సంవత్సరం పింఛను
ఎన్నేళ్ళు వచ్చింది ఇప్పటికి?
రెండేళ్ళు వచ్చింది.
రెండేళ్ళు వచ్చింది సంవత్సరం పెన్షన్. సంవత్సరానికి ఎంత వస్తుంది?
పదిహేడు వేల పద్దెనిమిది వేల రెండు ఏడు వందల యాభై రూపాయలు వచ్చింది.
పద్దెనిమిది వేల రెండేళ్ళు వచ్చింది.
వచ్చింది.
ఇంతకుముందు చంద్రబాబు చంద్రబాబు నాయుడు పరిపాలన జరిగింది కదా ఐదేళ్లకు మునుపు, అప్పుడేమన్నా నీకు వచ్చిందా?
మాకేం రాదు.
ఏం రాలే.
మాకేం
ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి వచ్చినాక బాగా వచ్చింది.
మాకేం వచ్చింది అనుకున్నాం.
ఉందనుకునేది. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది అనుకుంటున్నారా?
ఆ దేవుడే మేమేం చేయలేం.
దేవుడు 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 మాదిరి చేస్తున్నాడు. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు వచ్చి మళ్ళీ మేము దండిగా ఇస్తాము, నీకు అన్ని పెన్షన్లు అమ్మఒడి ఇద్దరు ఉండే వాళ్ళ ముగ్గురికి ఇస్తాము, పెన్షన్ యాభై ఏళ్ళకి ఇస్తాము, ఇవన్నీ చెప్తున్నాడు. దీని మీద మీకు నమ్మకం ఉందా? నమ్ముతున్నారా చంద్రబాబు నాయుడు?
ఏమో తెలియదు అని ఏమో చెప్తున్నాడు, మాకు మాత్రం తెలియదు. ఏమో ఇచ్చినాడు జగన్ ఇచ్చింది.
జగన్ అయితే ఇచ్చిందే ఇచ్చిందే మనకు కరెక్ట్. మీకైతే నమ్మకంగా లేదని చెప్తున్నారు అంతే కదా. నమ్మాలంటే కష్టంగా ఉంది.
ఏమో చెప్తున్నాడు ఆయన,
అంతే చెప్తున్నాడు కానీ ఇచ్చేది లేదు, గ్యారంటీ లేదు. ఓకే, thank you అమ్మా, thank you.